గుడ్ ఈవినింగ్ అండి. ఈ వీడియోలో రెండు ప్రధానమైనటువంటి అంశాలను చర్చ పెడదాం. ఒకటి, గ్రూప్ ఫోర్ని తీసుకొచ్చి గ్రూప్ త్రీలో క్లబ్ చేయడం వల్ల వచ్చే ఉపయోగం ఏంటి? రెండు, గ్రూప్ త్రీ ప్రిపరేషన్లో మీరు తీసుకోవాల్సినటువంటి ప్రధాన మూ మూడు సూత్రాలు ఏంటి? ఈ రెండింటి గురించి చర్చ పెడదాం. నెంబర్ వన్, గ్రూప్ త్రీకి సంబంధించి, అంటే గ్రూప్ ఫోర్లో ఉన్నటువంటి జాబులని గ్రూప్ త్రీలో కొలాబరేట్ చేయడం వల్ల లేదా క్లబ్ చేయడం వల్ల జరిగినటువంటి మొదటి ఉపయోగం ఏంటంటే కాలపరిమితి. మళ్ళీ గ్రూప్ ఫోర్ ఉద్యోగాల కోసం మళ్ళీ ఇంతకాలం మళ్ళీ సపరేట్గా ప్రిపరేషన్ చేయడం ఇలాంటివి కాకుండా డైరెక్ట్గా group2 చదివే వాళ్ళు డైరెక్ట్గా group2 చదివే వాళ్ళు group three అనే దాన్ని కూడా క్లియర్ చేయొచ్చు, సేమ్ సిలబస్ కాబట్టి. సో ఫస్ట్ కాలపరిమితి అనేది తగ్గిపోయింది. అంటే ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి డెసిషన్స్ డెసిషన్స్లో ఒకటి జాబ్ క్యాలెండర్ మంచి నిర్ణయం అయితే, దానికంటే అద్భుతమైనటువంటి నిర్ణయం గ్రూప్ ఫోర్ తీసుకొచ్చి గ్రూప్ త్రీలో క్లబ్ చేయడం. సో కాలపరిమితి తగ్గింది. రెండోది, కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ ఎక్కువ మొత్తంలో రూరల్ ఏరియా వాళ్ళే ఉంటారు. కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ ఎక్కువగా రూరల్ ఏరియా వాళ్ళు ఉంటారు. వాళ్లకు ఇంగ్లీష్ కానీ మ్యాథ్స్ కానీ కొద్దిగా చిన్నప్పటి నుంచి స్కూల్స్లో, గవర్నమెంట్ స్కూల్లో చదివినటువంటి అవకాశం ఉంటుంది. అక్కడ మ్యాథ్స్ టీచర్లు కానీ ఇంగ్లీష్ టీచర్లు కానీ వాళ్ళకు ప్రొవైడ్ చేయడం అనేది తగ్ అంత లేదు. కాబట్టి ఇప్పుడు గ్రూప్ ఫోర్లో ఉన్నటువంటి ఒక థర్టీ మార్క్స్ ఇంగ్లీష్ పాత్ర, గ్రూప్ ఫోర్లో ఉన్నటువంటి almost all one twenty marks maths లాంటి పాత్ర, సో అవి రెండు పోయినట్టే కదా. సో అంటే group2 సహజసిద్ధంగానే నాన్ మ్యాథ్స్ అభ్యర్థులు ప్రిపేర్ అవుతారు కాబట్టి వాళ్ళకి ఈ గ్రూప్ త్రీలో గ్రూప్ ఫోర్ని తెచ్చి క్లబ్ చేయడం వల్ల గ్రూప్ త్రీ సిలబస్లో మ్యాథ్స్ పాత్ర చాలా తక్కువ ఉంది కాబట్టి ఇది నాన్ మ్యాథ్స్ అభ్యర్థులకు బాగా ఉపయోగపడుతుంది. స్పెసిఫిక్గా కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ వైపు మాత్రమే చూసే రూరల్ ఆస్పిరెంట్స్కు చాలా ఉపయోగం. ఇక సక్సెస్ రేటు చాలా ఎక్కువ. ఎలా అంటే అరకొర ఒకటి రెండు ఉన్నటువంటి జాబుల కోసమే, group2 కోసమే ప్రిపేర్ అయ్యే మీకు ఇక్కడ గ్రూప్ ఫోర్ లాంటి ఎక్కువ మొత్తంలో కనిపించే జూనియర్ అసిస్టెంట్లని తీసుకొచ్చి గ్రూప్ త్రీలో క్లబ్ చేసినప్పుడు ఎక్కువ మొత్తంలో ఉద్యోగాలు ఉంటాయి కాబట్టి group two by chance miss అయిందా కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోతుంది, అంతే. ఇక జాబ్ వచ్చేస్తుంది, రాదనే ప్రసక్తి లేదు. నువ్వు group2 కోసం టార్గెట్ చేసినవా, ఎక్స్ట్రా బోనస్ group three ఖచ్చితంగా వచ్చేస్తుంది. ఇది మూడవది. ఇక నాలుగవది ఆర్థిక భారం తగ్గింపు. ఆర్థిక భారం ఎలా తగ్గుతుంది అని అంటే గ్రూప్ ఫోర్ లాంటి వాటికి ప్రిపరేషన్ విధానం కొద్దిగా మళ్ళీ సపరేట్గా ఉండడం, సెకండ్ పేపర్లను మళ్ళీ పుస్తకాలు కొనడం, మళ్ళీ కోచింగ్లు పోవడం ఇలాంటివి జరుగుతుంటాయి. సో ఇలా కాకుండా గ్రూప్ త్రీలో క్లబ్ చేయడం వల్ల ఇక్కడ కూడా మీకు ఆర్థిక భారం అనేది, మానసిక భారం అనేది ఇలా తగ్గడానికి అవకాశం ఉంది. ఇక రెండవ ప్రధానమైనటువంటి విషయానికి వస్తే గ్రూప్ త్రీని ఎలా ప్రిపేర్ కావాలి కొత్త వాళ్ళు చూస్తే స్పెసిఫిక్గా నాలుగు పేపర్లు ఉంటాయి. మీరు ప్రిపేర్ అయ్యేటప్పుడు ప్రిపేర్ అయ్యేటప్పుడు మూడు ప్రాథమిక అంశాలను గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, సిలబస్ని పొట్టు పొట్టు పొల్లు పొల్లుగా చదవాలి. నెంబర్ టూ, ప్రీవియస్ అంశాలని ఖచ్చితంగా బైహార్ట్ చేయాలి. ఒక్క బిట్టు రిపీటెడ్ది మళ్ళీ తిరిగి వచ్చిందా, మీరు చేయలేదా, మీ ర్యాంకు లక్షల్లోకి వెళ్ళిపోతుంది. మూడవది, ఖచ్చితంగా కాంటెంపరరీ ప్రిపరేషన్, సమకాలీనటువంటి అంశాలని పేపర్లో ఆ రిలేటెడ్గా సిలబస్కు ఉన్నటువంటి అంశాలు వస్తున్నాయా చూసుకుంటూ ప్రిపరేషన్ చేయాలి. ఈ మూడు ప్రాథమిక అంశాలను గుర్తుపెట్టుకోండి. ఇక మీలో మాత్రం ఒక నాలుగు లక్షణాలు ఉండాలి. ఈ నాలుగు లక్షణాలు లేకపోతే మాత్రం మీకు group three, group two, group అనే కాదు, మీ జీవితంలో కూడా సక్సెస్ కాలేరు. ఏ పని చేసినా కమిటెడ్గా ఉండాలి. రెండవది, డెడికేటెడ్గా పనిచేయాలి. మూడవది, హార్డ్ వర్క్గా అంటే కఠినమైనటువంటి శ్రమ పడే గుణం మీలో కలిగి ఉండాలి. నాలుగవది, ఖచ్చితంగా నాకు వస్తుంది అని ఒక మొండి పట్టుతోటి ముందుకెళ్ళాలి. రాజు ఎక్కువనా మొండి ఎక్కువనా అంటే మొండోడే ఎక్కువ కాబట్టి మీరు రాజు కంటే కూడా మనగాళ్ళు అవుతారు. ఓకేనా? సో ఈ నాలుగు లక్షణాలు లేకపోతే జీవితంలో సక్సెస్ కాలేరు. ఈ group three, group two, group one పక్కకు పెడితే. సో వీటిని చూసుకుంటూ ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి. మీకు మీరు వీటిని తూచా తప్పకుండా పాటిస్తున్నటువంటి తరుణంలో మీకు అదనపు బలం, అదనపు శక్తివంతమైనటువంటి బ్రహ్మాస్త్రం మా balaji chirraboina యాప్. మీకు ఇక్కడ క్లాస్ అందించడం మాత్రమే కాదు, క్లాస్లో ఏం గుర్తుపెట్టుకోవాలనో, ఏం చదవాలనో, ప్రీవియస్ బిట్ ఎట్లొచ్చిందో, రాబోయే బిట్ ఎట్లొస్తుందో, ఇలాంటి అంశాలను మేము క్రోడీకరించి క్లాసెస్ ఇచ్చినాం balaji chirraboina యాప్. అతి తక్కువ టైంలో షార్ట్ అండ్ స్వీట్గా మీకు అందించినటువంటి క్లాసెస్ ఇందులో ఉన్నాయి. అడగండి, బయట అడిగి తెలుసుకొని యాప్ని చేయండి, పర్చేజ్ చేయండి. లేదంటే మీకు సుదూర ప్రాంతాల్లో మీకు ఎవరిని అడిగే అవకాశం లేదనుకున్నప్పుడు రివ్యూ చూసి కూడా పర్చేజ్ చేయొచ్చు. సో ఇది Balaji Chirraboinaకు సంబంధించినటువంటి ఛానల్ అండ్ యాప్కు సంబంధించిన సమాచారం. మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా కలిసే ప్రయత్నం చేద్దాం. Thank you, thank you so much.